పెడతారు. జీలకర్ర బెల్లం పెట్టడం అనేటటువంటిది కేవలము తంతు కాదు, వాటి వెనక గొప్ప ఆలోచనతో ఎన్నో గొప్ప గొప్ప విషయాల్ని ప్రతిపాదన చేశారు. అయితే విషయాన్ని తెలుసుకోవడం ఒకెత్తు, పెద్దలుగా మనందరి కర్తవ్యం ఏమిటంటే పెళ్లి చేసేటప్పుడు మన పిల్లలు అభ్యున్నతిని పొందాలి అంటే పిల్లల్ని కూర్చోపెట్టి పెద్దవాళ్ళు చెప్పవలసిన అవసరం ఉంటుంది. ఇది ఇంత శక్తివంతము సుమా, ఇది శాంతి స్థానమునకు రక్షవు సుమా, నువ్వు మంగళసూత్రమునందు జాగ్రత్తగా ఉండాలి సుమా, దాని పూజ చేసేటప్పుడు అమ్మా పరాకు వద్దు సుమా, చాలా జాగ్రత్తగా చెయ్యి సుమా, వీడియో కోసం తల తిప్పకు సుమా, దాని మీదే దృష్టి పెట్టుకో సుమా అని చెప్పవలసి ఉంటుంది. అంతేకాని పెద్దవాళ్లే ఇలా చూస్తూ చెయ్యమ్మా అని చెప్పకూడదు కదూ. ఎక్కడ ఏ శ్రద్ధ ప్రకటనం చెయ్యాలో ఆ శ్రద్ధ ప్రకటనం చెయ్యాలి. అక్షతారోపణము.